అందరికీ నమస్కారం అండి. మేము సంక్రాంతి పండుగ రోజున ఖజానాలో గోల్డ్ కొనడానికని వెళ్ళాము. వెళ్తే చక్కగా ఇట్లా ఆ రోజు పొంగల్ కదండి, ఈ విధంగా డెకరేషన్ చేశారు ఎంట్రన్స్లో. ఆ వెనకేమో స్కీమ్ కట్టే వాళ్ళకి బహుమతులంట.
అటు కూర్చున్నారు.
ఈ విధంగా వాళ్ళని మేము పాత బంగారం మార్చడానికని అడుగుతున్నాము, చెప్తున్నారు. చెప్తే అక్కడ పాత బంగారం మార్చడానికి వెళ్ళామండి. ఇప్పుడు నాది నల్లపూసలు, పాత రింగ్ ఒకటి ఉంటే అవన్నీ కూడా మార్చి కొత్తవి తీసుకుంటున్నాను. ఎలా చేస్తున్నారో ప్రాసెస్ మీరు కూడా చూడండి. ఎందుకంటే మనము భయపడతాం మార్చేటప్పుడు, ఏమైనా అందులో ఏమన్నా జిమ్మిక్కులు చేసి మన మోసం చేస్తారా ఏంటి అని భయపడుతూ ఉంటాం. అంతా కూడా మన కళ్ళ ముందే చేస్తున్నారండి ప్రాసెస్ అంతా కూడా.
సింగిల్ సింగిల్ స్టెప్
ఇట్లాగా.
ఇది ఈ 2004లో ఎప్పుడో తీసుకున్నాను ఈ నల్లపూసలు, ఇప్పుడు తీసేయాల్సి వచ్చింది. అది తీసేస్తుంటే ఎంత ప్రాణం చివుక్కుమంటుందంటే దాన్ని పటపట ఇరిసేస్తున్నారన్నమాట.
కట్ అయితే పెద్దగా
ఆ పట్టకర్ర పెట్టి ఆ పూసలన్నీ కూడా పటపట నొక్కేస్తున్నారు. నొక్కేస్తుంటే అవి చితికిపోయి బ్రేక్ అయిపోతున్నాయి. అట్లా ఈ విధంగా చేస్తున్నారండి.
ఇది బీడ్స్ కాస్ట్ ఎంత?
కానీ మోసానికైతే మాత్రం అవకాశం ఉండదని నేను అనుకుంటున్నానండి.
బీడ్స్ అన్నీ డైమండ్స్ అవి రాళ్ళకు కూడా కాస్ట్ కడతారు.
మన కళ్ళ ముందే ప్రాసెస్ అంతా జరుగుతుంది. మొత్తం అంతా కూడా మన కళ్ళ ముందే ఇలా చేస్తారు. ఈ విధంగా చేసిన తర్వాత అప్పుడు మళ్ళా దాన్ని కరగబెట్టి ఇప్పుడు వెయిట్ వేస్తారు, మళ్ళీ అప్పుడు కూడా వెయిట్ వేస్తారండి. ఈ విధంగా చేస్తున్నారండి.
వాడు చేస్తుంది చూసావా ఎంత అయిపోతుందో వాడు తీయాలి.
మీరు కూడా చూస్తారు.
తగలబెట్టండి
మనం కొంచెం తెలియక
నిన్న దొంగ
అదే దాన్ని.
అపోహలు పడతా ఉంటాం కదండి.
అయిపోయింది.
ఏం చేస్తారో ఏంటో, ఎక్కడ
ఏంటమ్మా?
నిన్న దొంగ మీరు గుడికి వెళ్ళి వచ్చేలోపు అన్ని కాలిపోలే.
తీస్తారో, బంగారం రేట్ ఏమో కొండెక్కి కూర్చుంది కదండి. మనం కొనుక్కునే పరిస్థితులు అయితే లేవు కదా.
అవును అవును.
ఏదో అత్యవసర పరిస్థితులు అయితే తప్పించి ఉన్నవాళ్ళు ఎలాగో కొనుక్కుంటారండి.
ఏదైనా అయిపోవాలంటే కష్టం.
అసలు షాపులో ఏం ఫ్లోటింగ్ ఉందండి, ఎంత బంగారం రేటు పెరిగినప్పటికీ కూడా ఫ్లోటింగ్ అయితే తగ్గలేదండి.
పాడు చేయాలి. స్టోన్స్కి కాస్ట్ కడతారండి? కాదు, స్టోన్స్ కాస్ట్, డైమండ్స్ కాదు.
జనాలకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావట్లేదు. ఆ విధంగా ఊరికే పిచ్చ పిచ్చగా కొనేస్తున్నారనమాట.
అందులో వేసి
ఎట్లా ఉంది ఇది?
ఇదిగోండి, అది మొత్తం పూసలన్నీ కట్ చేసినాక దీని అవతారం ఇలా మారిందనమాట.
పొడైంది కూడా చూడు, చూపించు వీడియోలో. పొడైంది కూడా చూపించాను.
ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి వెయిట్ వేస్తారు.
ఏదండి ఒకసారి అది.
మొత్తం కూడా డస్ట్ లాగా వచ్చేసింది.
వచ్చేసి వేరే కూడా ఉన్నాయి.
ఇంక ఇదిగండి మొత్తం నా నల్ల పూసల దండంతా ఇలా అయిపోయింది అనమాట.
ఇది కావాలి మీకు?
చాలా బాధ వేసిందండి.
ఉమ్?
అప్పుడు తీసుకోవాలంటే అంత కష్టం, ఇప్పుడు తీసుకోవాలన్నా అంత కష్టమే. కానీ మనం మార్చుకుంటే ఉపయోగం ఆ కాస్టే
అవును, ప్రాసెస్ అంటే తీస్తున్నావు కదా.
ఫస్ట్ అంతా తీసాను, అక్కడ ఆన్ చేయలేదు.
కడతారు. వాళ్ళు ఇచ్చేటప్పుడు మాత్రం జిఎస్టీలు, తరుగులు, మజూరీలు ఇవన్నీ ఉంటాయి కదండి మరి. అట్లా ఇదిగోండి ఆ నల్లపూస గొలుసు ఇలా అసలు నల్లపూసలు తీసేస్తే దాని ఆకారం ఇలా ఉంది. అయ్యండి పుస్తులు కూడా తీసేస్తున్నారు. ఆ పుస్తులన్నీ తీసేసి, ఎందుకంటే కొంతమందికి అపోహలు ఉంటాయి కదండి, అందుకనే ఇది వీడియో తీసి పెడుతున్నాను అన్నమాట. మన కళ్ళ ముందే అన్నీ చేస్తారండి. మరి మోసం చేయడానికి అయితే అవకాశం ఉండదని నేను అనుకుంటున్నాను. మనకు బయట లోకల్ షాపుల్లో అయితేనండి వాళ్ళు మరి మోసం చేస్తానికి అవకాశం ఉంటుంది. ఏ రజన్లోనో కొంచెం అవకాశం ఉంటుందండి. ఇక్కడైతే మరి అట్లాంటి అవకాశం ఏమీ నాకైతే అనిపించలేదు. మరి ఒకసారి ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు కూడా చూస్తారు. ఎవరైనా అపోహలతో ఉండిపోతారు కదండి నాకులాగా, అట్లాంటి వాళ్ళకి అపోహలు తొలగిపోతాయి, చూస్తారని ఈ వీడియో పెడుతున్నారనమాట. మనందరికీ పనికొస్తుంది అని ఈ వీడియో పెడుతున్నానండి.
ఇట్లా టచ్ చేసి ఇట్లా డ్రాగ్ చేయి
వచ్చేసి
కిందకి.
పెద్దది. ఈ ఉంగరానికి కొంచెం లక్క ఉందని ఆ లక్క కరిగించడానికి కోసమని ఫైరు వెలిగిస్తున్నారండి. లక్క కరిగించేసి అవసరానికి మార్చాల్సి అనేది కూడా మీకు చెప్తాను. ఎందుకు మార్చాల్సి వచ్చింది, ఇంత కాస్ట్లో ఉండంగా మనకి మార్చటం వల్ల మనకి కొత్తవి తీసుకుంటానికి అవకాశం ఉంటుంది కదండి, కానండి మనకే లాస్. ఎందుకంటే మనకి జిఎస్టీలు, తరుగులు, మజూరీలు ఏమి ఉండవు కదండి. వాళ్ళు ఇచ్చేదానికి ఉంటాయి, మనం ఇచ్చేదానికి ఉండవు కాబట్టి మనకే లాస్ అవుతుంది.
ఇట్లా ఇటు వచ్చి
కరిగించిన తర్వాత మళ్ళీ వెయిట్ తగ్గిద్దండి.
హ్మ్. ఇది కరిగించిన తర్వాత వెయిట్ అవునులెండి. ప్యూరిటీ వెళ్తది.
చైర్లే
29.
ప్రశాంత్, రెండు చైర్లు ఎత్తురా.
వెయిట్ చూసుకోండి, 29.97 అండి.
మొత్తం పూసలన్నీ తీసిన తర్వాత అందులో వేస్ట్ అంతా పోయిన తర్వాత అలా వచ్చింది.
ఆ!
ఇది కూడా ఇంకా కరగబెట్టక ముందు
కరిగిస్తే మళ్ళీ కొంచెం వేరియేషన్ రావచ్చు.
అవును.
ఆ 30 గ్రాములు వచ్చింది సుమారుగా, కొన్ని మిల్లీగ్రాములు తక్కువ. ఇప్పుడు కూడా కడగబెట్టిన తర్వాత ఎంత వస్తుందో మనం చూసుకోవాలి. దానిలో పోస్తున్నారు, ఒక మౌల్లో పోస్తున్నారండి. కణ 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 మలుగుతుంది అనమాట మౌలు. అట్లా ఎలక్ట్రానిక్ మిషన్ మీదే మనకి ప్రాసెస్ జరుగుతుంది. వితిన్ మినిట్స్లోనే అయిపోతుందండి ఇదంతా కూడా, వితిన్ మినిట్సే.
లేదు.
ఏదైనా బాగుపరచాలంటే కష్టంగానే, చెడగొట్టాలంటే ఎంతసేపు అండి, నిమిషాల ప్రకారం అయిపోతుంది. అదే చేయాలంటే కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు పడుతుంది.
లిక్విడ్ లాగా అయిపోయింది. ఇంకా లిక్విడ్ని మళ్ళీ ఇంకొక మౌల్లో పోసారు. పోస్తే వెంటనే గడ్డకట్టేసింది. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ వెయిట్ వేసి చూపిస్తారు మనకి. ప్రతిసారి వెయిట్ వేసి చూపిస్తారండి. మన కళ్ళ ముందే ప్రాసెస్ అంతా జరుగుతుంది కాబట్టి నేనైతే మోసం చేయడానికి అవకాశం లేదు ఇక్కడ అనుకుంటున్నాను.
ఎందుకు విడిగా వచ్చిందండి?
మరి అంత బంగారం రేటు పెరిగినప్పుడు ఎవరికైనా బాధేస్తుంది కదండి, ఎక్కడ మోసం చేసి ఎక్కడ మిస్ అవుతాము అనని. ఇదంతా కూడా చూస్తే కొంతవరకు మనకు అవగాహన వస్తుంది. పెద్ద పెద్ద షాపుల్లో ఎలా చేస్తారు, దాన్ని మెల్ట్ ఎలా చేస్తారు అనేది కొంచెం మనకు అవగాహన వస్తుంది. ఆ చిన్ని చిన్ని బాగా నూకల గింజలాగా ఉన్నాయి కదండి, అవి కూడా వెయిట్ మిల్లీగ్రాములతో సహా వస్తుందండి.
ఏ నానా.
మిల్లీగ్రాములు ఎన్ని మిల్లీగ్రాములు ఉంటే అన్ని మిల్లీగ్రాములతో సహా వస్తుంది. ఇదంతా కరిగించి మేము ఏం తీసుకున్నాము, ఎందుకు తీసుకున్నాము, ఇవన్నీ కూడా మీకు చెప్తానండి. మేము ఈ చైన్స్ చూస్తున్నాము.
ఇది బాగున్నట్టుంది నాన్న. ఎన్ని గ్రాములు?
ఈ చైన్ రకరకాల చైన్లు ఉన్నాయి.
28.
29. 29. అది బాగున్నట్టుంది.
ఇది ఒకటి. నువ్వు అదే వేసుకుని స్మూత్గా ఏది స్మూత్గా ఉందో చూడు. ఇంకా ఉన్నాయి. ఇది కూడా 28.
ఈ విధంగా షాపింగ్ అయ్యిందండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.